ఇంగ్లీష్ మాట్లాడితే ఇంగ్లీష్ తెలుసా? ఏమి తెలియదు. చంద్రబాబు నాయుడు ఇంగ్లీష్ గురించి జోకుంటుంది. జగన్ అన్నాడు, నేను హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుకున్నా, నాకు మంచి ఇంగ్లీష్ వస్తే నాతో పోటీ పడతావు అన్నాడు. నిజంగానే పోటీ పడతారా? వాళ్ళతో కాదు, చప్రాస్తో కూడా పోటీ పడలేడు ఇంగ్లీష్లో. బట్లర్ ఇంగ్లీష్ అంటారు అది. ఆయన బట్ అంటే వంటవాని ఇంగ్లీష్. ఆయన గురించి చెప్తుంటే వరల్డ్ బ్యాంక్ వాళ్ళు పంపించారట. సైజ్ అప్, అంచనా వేయండి. ముగ్గురు వచ్చిండ్రు ఇక్కడికి. వచ్చేసరికి వాళ్ళని ఊదరగొడదామని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి రౌండ్ టేబుల్ పెట్టుకొని చర్చ పెడుతున్నాడు. ఆ ముగ్గురికి అర్థం కాలే రౌండ్ టేబుల్ ఎవడు ముఖ్యమంత్రి. అందులో కూడా అడిగినట, Who is chief minister sir? Chandrababu Naidu తలకాయ I is chief minister అట. Who is అంటే I is అంటే ఏం రావిడని పక్కోడు అడిగినట, Are you chief minister sir? Yes, I are chief minister అట. Who is అంటే I is అంటాడు, are you అంటే ఐఆర్ అంటాడు. ఇదేమని వాని భాష మీ సమస్య అర్థమై నేను తప్పు మాట్లాడి మీతో కరెక్ట్ మాట్లాడిద్దామని Am you chief minister sir అన్నాడు. Yes, I am chief minister. అది వాని ఇంగ్లీష్. ఇంగ్లీష్ మాట్లాడితే ఇంగ్లీష్ తెలుసా? ఏమి తెలియదు. చంద్రబాబు నాయుడు ఇంగ్లీష్ గురించి జోకుంటుంది. జగన్ అన్నాడు, నేను హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుకున్నా, నాకు మంచి ఇంగ్లీష్ వస్తే నాతో పోటీ పడతావు అన్నాడు. నిజంగానే పోటీ పడతారా? వాళ్ళతో కాదు, చప్రాస్తో కూడా పోటీ పడలేడు ఇంగ్లీష్లో. బట్లర్ ఇంగ్లీష్ అంటారు అది. ఆయన బట్ అంటే వంటవాని ఇంగ్లీష్. ఆయన గురించి చెప్తుంటే వరల్డ్ బ్యాంక్ వాళ్ళు పంపించారట. సైజ్ అప్, అంచనా వేయండి. ముగ్గురు వచ్చిండ్రు ఇక్కడికి. వచ్చేసరికి వాళ్ళని ఊదరగొడదామని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి రౌండ్ టేబుల్ పెట్టుకొని చర్చ పెడుతున్నాడు. ఆ ముగ్గురికి అర్థం కాలే రౌండ్ టేబుల్ ఎవడు ముఖ్యమంత్రి. అందులో కూడా అడిగినట, Who is chief minister sir? Chandrababu Naidu తలకాయ I is chief minister అట. Who is అంటే I is అంటే ఏం రావిడని పక్కోడు అడిగినట, Are you chief minister sir? Yes, I are chief minister అట. Who is అంటే I is అంటాడు, are you అంటే ఐఆర్ అంటాడు. ఇదేమని వాని భాష మీ సమస్య అర్థమై నేను తప్పు మాట్లాడి మీతో కరెక్ట్ మాట్లాడిద్దామని Am you chief minister sir అన్నాడు. Yes, I am chief minister. అది వాని ఇంగ్లీష్.